నీ ఉద్దేశం.
చెప్పేసినా ఇంకేం చింటూ, నేను ఒప్పేసుకుంటా అంటున్నా కదా నేనే.
సరే విను, అయితే నేను చెప్తున్నా బున్ని, ఏం లేదు, నిన్ను
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అమ్మ ముందు నిజంగా నిజాయితీగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, వాటికి ఆన్సర్ చేయంతే చాలు.
ఉమ్, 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 ఓకే.
అవేంటంటే,
ఉమ్,
నేను ఇందాక కూడా చెప్పా, నేను ఫైట్ చేస్తున్నాను శిల్ప, నీకు తెలీదు వెనకాల నేను చాలా ఇబ్బంది పడుతూ ఫైట్ చేస్తున్నాను, దీనికోసం ఎన్నో నెలల నుంచి నేను ప్లాన్గా పద్ధతిగా నేను బున్ని కలుస్తున్నట్టు క్రియేట్ చేసి, అది ఎందుకు తెలిసినట్టు క్రియేట్ చేసి, మేమిద్దరం ఫోటోలు కొన్ని దిగి అవి బయటికి వస్తున్నట్టు చూపించి, ఆ ఫోటోలు కావాలని మేము బయటికి పంపించి, బున్ని ఫోన్లో అవి పెట్టి ఊహాకి చూపించి, అండ్ బున్నిని ఎవరో వెనకాల నుంచి ఇసుకిచ్చేలాగా పొడిచేలా చేస్తుందని చూస్తే ఊహ అని నేను చెప్తుంటే అమ్మాయి నమ్మట్లా.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఓహో, ఓ, ఉమ్,
అవునరా నేను కూడా చెప్పాను మొన్న ఎప్పుడో అంది, గాయత్రి ఊహ మాట్లాడుకుంటున్నానని కూడా చెప్పేది నమ్మలేదంది. సరే అని చెప్పి బున్నీకి, సరే బున్ని నాకు ఒక 2-3 డేస్ టైం ఇవ్వు, నువ్వు బున్నీని 2-3 రోజులు ఫోన్ మాట్లాడుతున్నాను తిట్టావు కదా, ఆ 2-3 రోజులు నేనే లైన్లో ఉన్నాను.
ఆ,
Why? Because నేను చూపించేటప్పుడు నాతో పాటు కలిసి చూస్తే కనపడిద్ది, నేను ఒకటి చూపిస్తుంటే వాళ్ళు ఇంకోటి చూపిస్తే పాడైపోద్దిగా.
ఆ, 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 ఆ,
అందుకని నేను ఏంట్రా పళ్ళు పెడుతున్నా, పళ్ళ నా కొడక, పళ్ళు పెడుతున్నాడు ఇటు కొడుకు, పారా పళ్ళ నా కొడక, పళ్ళు మొత్తం మీకు ఇస్తా. సో ఇకపోతే నేను కష్టపడింది ఏంటి అని అంటే, బున్ని ఒకసారి బాధపడింది,
ఉమ్, ఆ,
కొన్ని కొంచెం చెప్పుకోలేకపోయింది,
ఉమ్,
ఏదో జరుగుతుంది బయట, అదేంటో తెలుసుకుందాం అనుకున్నాను.
ఉమ్, ఉమ్,
అందుకే బున్ని ఫోను లొకేషన్స్ ఇవన్నీ నేను తీసుకునేది.
ఆ,
మీరు ఎందుకు చింటూ కంట్రోల్, ఎందుకు లేకపోతే బున్ని ఎందుకు చింటూ మాట అయినది,
ఉమ్, ఉమ్,
కొంత అంతకుముందు కూడా కొంత చెప్పాను, అది కాదు ఇది అన్నాను. తను ఒకసారి బాధపడితే నా దగ్గరే కూర్చుని చెప్పుకుంది తన బాధ.
ఉమ్, ఉమ్.
అప్పటి నుంచి బున్ని అవును
ఏది నిఖిల్ గురించా ఇది? ఆ,
ఇట్లా నన్ను పట్టించుకోవట్లేదు సంథింగ్, ఇట్లా నన్ను నాతో మాట్లాడట్లేదు అన్నాడు. పట్టించుకునేది మాట్లాడేది బున్ని, వాడు ఎందుకు నీకు ఏంటి బున్ని అని అడిగాను.
ఆ,
నాకు లవ్ అన్నాడు, ప్రేమిస్తున్నాను ఇష్టం అన్నాడు, వాళ్ళ భార్య తర్వాత నేనే అన్నాడు, వాళ్ళ భార్య కూడా అవసరం లేదు అన్నాడు, అవసరం అయితే సంథింగ్ వదిలేస్తాను.
ఉమ్,
అంత పెద్ద మాటలు ఇప్పుడు ఏంటి బున్ని ఏం మాట్లాడుతున్నా కరెక్ట్ కాదు, నాకు తెలిసిన ఒక అమ్మాయికి ఇదే జరిగిందని చెప్పి ఇందు మొహం చూపించకుండా ఫొటోస్ క్రాప్ చేసి,
ఉమ్, అవును
Bunny this is all real Bunny, I'm not faking, yeah ఒక్కటి కూడా నేను నీకు జరిగిందనే మాట్లాడుతున్నా.
అవునవును తెలుసు. ఈ విషయం చెప్దాం అనుకున్నావు నువ్వు?
సో ఎవ్రీథింగ్ చెప్తా మీ అమ్మకి,
ఆవిడకి నేను చెప్పాను ఆల్రెడీ ఈ విషయం అంతా.
మంచిదే కదా బున్ని, నేను అవి చెప్పుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత సో కొన్నాళ్ళు పోయిన తర్వాత ఎవరో కాదు బున్ని ఇది అంటే మాట వినట్లేదని తెలిసినప్పుడు ఎవరో కాదు బున్ని ఇది అసలు హిందువే చూడు అని రియల్ ఫోటోలు మళ్ళీ నీకు చూపించి,
ఉమ్, ఉమ్,
తనకే ఇలా జరిగింది బున్ని, వద్దు ఇలా జరుగుతుంది, జరిగినా నేను దాన్ని పెళ్లి చేసుకున్నాను, నేను పిచ్చిన కొడుకు అదన కొడుకును కాదు, సెక్స్ కాదు ఇక్కడ విషయం, లైఫ్లో మనుషులు ముఖ్యం, వాళ్ళు మన ఎంత ప్రేమిస్తారు అయ్యి. సో నీకు కూడా అలా అనుకుంటే నువ్వు నీ ఇష్టం, మరి పెళ్లి చేసుకోవడం మరి ఇందును కూడా అట్లాగే పెళ్లి చేసుకోవాలి, మరి అట్లాగే మెసేజ్లు పెట్టాడు, ప్రాణం ఇస్తా అన్నాడు, ఇదన్నాడు ఇదన్నాడు, వేరే ఇందుకైతే వెయ్యి వేల మెసేజ్లు ఉన్నాయి, నీకేం వందలు ఉన్నాయేమో, అదేంది ఏంటి అని అడిగితే తర్వాత ఇందుకు నేను చూపించాను, అలా ఇంకో ముగ్గురు నలుగురు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేనున్నాను, నేను I love you అని చెప్పను ఎవరికి, తిరిగామా కలిసామా ఉన్నామా అట్లా బున్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని చెప్తాను. అండ్ ఆఫ్టర్ that బున్ని పెయిన్ని మెల్లగా చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అనుకుంటా ఉంటే అసలు ఏం జరిగిందో ఎంత ఊతే చూస్తే వన్ డే వాళ్ళు బున్నీని మెల్లగా లాక్కెళ్తున్నారు. ఇప్పుడు ఊహ ఏ కాల్ మాట్లాడుతుంది, బయటికి వెళ్ళ కొంచెం, సరే బయటికి వెళ్ళ బయటికి వెళ్ళ ఒకసారి. వాళ్ళకేం తెలీదు. హలో, సో జరిగింది ఏంటంటే అంతకుముందు వేరే ఒకళ్ళు, పేరు తెలుసు ఎవరు, పేరు చెప్పు, నేను అడుగుతాను.
ఒకళ్ళు అన్వికానా?
చీ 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 అవి కాదు, అవన్నీ అయిపోయినాయి, అవన్నీ మేము తెలుసు. ఫస్ట్ ఒక అమ్మాయి ఉంది నీతో పాటు, ఎవరు అమ్మాయి?
ఫస్టా? ఫస్ట్ అంటే ఎప్పుడు అసలు?
ఎప్పుడో ఒకసారి ఒక ప్లేస్లో ఒక అమ్మాయి ఉంది, ఒకే రూమ్లో, ఒక రూమ్లో ఒక అమ్మాయి ఉంది, అక్కడికి నిఖిల్ వచ్చాడు.
ఊహ.
ఎవరు అమ్మాయి?
ఊహ.
మళ్ళీ అడుగుతున్నా, ఎవరు అమ్మాయి?
సరే.
మరి తప్పు చెప్పకూడదు మళ్ళీ.
అంటే ఒక అమ్మాయి వచ్చిందంటే నువ్వు ఒక అమ్మాయి ఒక అమ్మాయి అంటే
వచ్చింది సరే, ఏ అమ్మాయి అయితే వచ్చింది. సో వచ్చిన తర్వాత ఏమైంది?
ఏమైంది?
ఏమైందో మీ అమ్మకి చెప్పు,
ఓకే.
భయపడకు
నేను భయపడు, చెప్పు చెప్పు, నేను చెప్తా.
చెప్పాలి, చెప్పకపోతే జీవితాంతం నాకు బున్ని నాకు అర్థమైంది వాళ్ళు ఎంత ట్రై చేస్తున్నారు అనేది.
అవును, ఓకే, ఇవి ప్రాబ్లం కాదు. ఇది చెప్తే మనకు వచ్చే యూజ్ ఏంటి అంటే మనకి
ఇక్కడ గుర్తు పెడతా, ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు యూజ్ మనకేమొస్తుంది, మనకేంటి యూజ్ అని విను విను, నువ్వు అడగాల్సిన క్వశ్చన్ ఇది కాదు నేను, ఓకే?
యూజ్ అంటే కూడా కాదు దీని.
అక్కడ ఏం జరిగిందో ఓపెన్గా చెప్పు. నువ్వేం అడిగావా? నువ్వు అడిగావా వాళ్ళని ఎవరన్నా? నువ్వు అడిగావా ఎవరన్నా వాళ్ళని? ఆ రోజు అక్కడికి వెళ్తున్నాము రమ్మన్నారు ఫ్రెండ్స్, ఏదో సంథింగ్ పార్టీ, నిఖిల్ కూడా పిలిచాడు. ఆల్ ఆఫ్ సడన్ నువ్వు వాళ్ళని ఏమైనా అడిగావా ఇలా?
ఆ రోజు అక్కడ జరిగింది నువ్వేమైనా అడిగావా?
లేదు లేదు.
వాళ్ళే కదా.
అవును.
సరే, ఒక చిన్నపిల్ల అట్లా వచ్చింది, అండర్ 18, మరి ఆ అమ్మాయితో వచ్చి బిహేవ్ చేసిన బిహేవియర్, ఆ అమ్మాయి తలుచుకుంటే బయటకు వచ్చి ఏం చేయగలదు, అలా చేయటం కరెక్టా కాదా, సరే అనే అమ్మాయి నీకు ఏంటి నీ మీద చేతులేసి ఏం చేసింది చెప్పు బుని, ఏం పర్లేదు బుని చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్,
Why because బున్ని, నేను ఇన్ని రోజుల నుంచి ఇవన్నీ ఎలా చెప్పాను, అండ్ now బయట ఇది పెద్దది అవబోతుంది మనకి,
ఉమ్, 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 ఉమ్,
అవ్వకుండా ఆపడానికి కూడా నేను నా ధరలు నేను పెట్టాను ఆల్రెడీ. ఇన్ కేసు అయిందనుకోని మనల్ని మనం కాపాడుకోవాలి కదా.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు ఎదవలు, వాళ్ళు బాస్టర్స్, వాళ్ళు ఈ ఫేక్ బ్యాచ్, ఓకే, మనం కాదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి అమ్మకి తెలియాలి, ఎవరికి తెలిసినా తెలియకపోయినా.
ఉమ్, ఉమ్.
పోనీ ముందు చెప్తే ఒకటి, తర్వాత చెప్తే ఒకటి, గుర్తుపెట్టుకో లైఫ్లో.
అవును అవునవును.
సో ఇక్కడ పోనీ నీ తప్పేం లేదు, నేను చెప్పా అమ్మకు ఆల్రెడీ చెప్పేశా.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పిలుస్తున్నారు ఏదో పార్టీ అని చెప్పి పిలిచి ఫస్టే బున్నీని కదిలిచ్చి వాళ్ళు అర్థం లేకుండా ఆలోచన లేకుండా అప్పటికప్పుడు
ఉమ్, ఉమ్.
బున్నీని మ్యూజిక్ అని డ్యాన్స్ అని సంథింగ్ లైక్ చెప్పాను, క్లియర్గా చెప్పాను. ఓకే, తాగించి ఫస్ట్ అమ్మాయి వచ్చి కదిలిచ్చి what is this అని నథింగ్ నథింగ్ అని చెప్పి అప్పుడు నిఖిల్ లేకుండా ఉండి మళ్ళీ ఆఫ్టర్ దట్ అంతే కదా.
ఓకే. ఆ? ఉండేది.
అదే నిఖిల్ అప్పుడు లేడు కదా, ఒక 5 minutes 10 minutes all of sudden Nikhil వచ్చాడని చెప్పి ఏదో చెప్పాను నాకు అదే చెప్పాను.
ఆ, ఆ.
అది నిజం కాదా ఏంటి వెళ్ళిపోయింది?
లేదు లేదు, అలా ఏం లేదు.
లేదు లేదంటే
నిజం కాదు కాదు, నిజమే.
నాకు చెప్పింది అయితే అదే. మరి నువ్వు నేను ఫస్ట్ అయితే
ఉమ్. చెప్పింది అయితే అదంటే జరిగింది చెప్తారు.
అదే నాకు చెప్పింది అయితే ఫస్ట్ అమ్మాయి నా మీదకి వచ్చింది,
ఉమ్.
తర్వాత నాకు అదే అప్పుడు నిఖిల్ లేడో మరి సంథింగ్, మరి అప్పుడే వచ్చాడో
అదే చెప్పా, అమ్మాయి ఎటు తిరిగి పడుకుంది, నేను ఎటు ఉంటే అప్పుడు నిఖిల్ వచ్చాడు మధ్యలో.
మధ్యలో.
ఉమ్.
పడుకునేది ఏంటి బున్ని, వాళ్ళు అమ్మాయి something she did something to you కదా.
అదే అదే చెప్తా. అదే when this guy started, ఆవిడ నా మీదకి వచ్చేసింది.
Yeah, then you try to stop but they
um, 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 ఉమ్,
okay. ఆ టైంలో తాగి నువ్వు ఉన్నావు
ఉమ్.
బున్ని, పర్లేదు బున్ని, అమ్మాయి ఏం కాదు. ఓకే, ఆఫ్టర్ that ఇది నేను చింటుకి చెప్పుకున్నాను, ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడే పరిచయమైన హిందూ హస్బెండ్ ఆ రోజు హాస్పిటల్లో కూర్చుని పడుకుని అదే సంథింగ్ ఏడుస్తున్నావు. ఓకే,
ఏంటి ఈ మ్యాటర్ నువ్వు అప్పుడైందని చెప్పావా?
ఎప్పుడైంది బున్ని?
నవంబర్‌లో, డిసెంబర్‌లో అయిందని చెప్పావా అంటున్నా?
నువ్వు ఏడుస్తా కనపడే నాకు అప్పుడే, నేను అడిగింది అప్పుడే, నువ్వు తర్వాత ఎప్పుడుకో చెప్పినట్టు.
అహా! సరియు టాపిక్ గురించి అంటున్నా నేను.
సరియలు గెరియలు నాకు ఇప్పుడు అంత టైం, నాకు హెడేక్ ఉంది Bunny, whatever it maybe. Okay, నాకు ఏడుస్తా చెప్పింది బున్ని, అప్పుడు ఏడ్చింది, ఆ తర్వాత చెప్పిందో ఆ రోజే కాదు హాస్పిటల్ ఏడ్చావు, వాడు ఉన్నాడు వాడి వల్ల ఇది అన్నావు, వాడు ఎవడంటే వాడు నిఖిల్.
హ్మ్. ఓకే. అవును.
ఆ తర్వాత ఎప్పుడో మూవీ టవర్స్లో ఉన్నప్పుడు నాకేదో వచ్చావు, ఇంకోటి ఏదో చెప్పావు, అక్కడి స్టెప్ బై స్టెప్ చెప్పి.
అవును.
ఇప్పుడు అంత టైము డేటు కాదు బున్ని, ఇక్కడ process.
అదేలే.
What was he did, what was he doing, why he needs you,
హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, ఎందుకు అండర్ 18 నువ్వు కాబట్టి పట్టుకోవట్లేదు. If you got 19 వాళ్ళు ఏం చేస్తారు? సో అమ్మగా నాకు ప్రతిదీ తెలియాలి.
హ్మ్.
అండ్ మొన్న నిన్ను ఆ ఇంటి దగ్గర ఆపారనే సంగతి కూడా నేను అమ్మకు చెప్పాను. తప్పించుకుని రావడానికి అది చాలా ఇబ్బంది పడింది, నాతో తిట్లు తిందని చెప్పాను. నేను ఎవ్రీథింగ్ ఆ అమ్మతో ఇప్పుడు అంతకుముందు కూడా కొన్ని చెప్తాను. ఎందుకంటే వీళ్ళు మన ఇంటికి ఇచ్చాలని చూస్తున్నారు, మనల్ని తప్పుడు వాళ్ళని చేస్తున్నారు.
ఆ!
మనం చేసి వాళ్ళని పట్టుకున్నాము, ఈ మనం క్రియేట్ చేసి పట్టుకున్నాం అనేది వాళ్ళకి తెలీదు. ఓకే, నేను అమ్మ మీద ఉన్న నమ్మకంతో నీతో కొన్ని చేపించి నువ్వు ఇలా చేసి ఇలా చేసి ఈజీగా చేయగలిగాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దొంగ దొరికారు, అమ్మకు చెప్పుకునే టైం పరిస్థితి వచ్చింది నీకు.
హ్మ్.
మనసు ఇప్పి బాధపడకుండా కూల్గా అమ్మ చెప్పు, ఏం కాదు,
ఓకే.
ఏం కాదు బున్ని, అమ్మే నేను చెప్పాను ఆల్రెడీ, నువ్వు మళ్ళీ చెప్పడానికి నువ్వేం బాధపడకు.
ఓకే.
అందుకే అడుగుతున్నా అమ్మ ఏంటి అని. నేను చెప్పా తప్పదు బున్ని, వాళ్ళు తిప్పి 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 వేరే చేయబోతున్నప్పుడు సహించాల్సిన అవసరం లేదు బున్ని.
ఓకే.
ఇది వాళ్ళ డ్రామాలకి ఫుల్ స్టాప్.
హ్మ్. హ్మ్.
సో దీన్ని అండ్ నేను మాట్లాడతాను, నువ్వు క్లియర్గా ఒప్పుకో.
ఓకే.
తర్వాత అవసరమైతే మ్యూట్ పెట్టి మాట్లాడు, నా ముందు చెప్పడం బాగోకపోతే. ఓకే బున్ని,
నాకలాంటియేం లేవు. చెప్తా.
చక్కగా చెప్పేసేసి. అలా ఎన్నిసార్లు పిలిచారు, నువ్వు రాను అంటే ఎన్నిసార్లు పిలుస్తున్నారు, వచ్చేదాకా ఎన్ని ప్లాన్లు. నేను చెప్పాను, నేను ఒక మెసేజ్ కొట్టాను నీకు, బర్త్డే పార్టీలు వస్తాయి, ఆల్ ఆఫ్ సడన్ కొత్త కాల్స్ వస్తాయి, ఆల్ ఆఫ్ సడన్ గుర్తుందా నీకు? నేను ఒక మెసేజ్ కొట్టాను పోనీ రేపటి నుంచి నీకు.
అవును.
సో అవే జరుగుతాయి అనమాట. పార్టీలు వస్తాయి, ఆల్ ఆఫ్ సడన్ బయట దాకా ఇక్కడ దాకా వస్తాయి, 100 వస్తాయి.
హ్మ్.
చివరికి దిక్కులేక వాడు తగ్గుతాడని నీకు ముందే చెప్పా. వాడు అంతంత మెసేజ్లు కొడితే అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ అన్నారు అందరూ అన్నారు.
హ్మ్.
నేనేం చెప్పా ముందే, వాడు దిగుతాడు, ఎందుకు దిగుతాడు నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అండ్ మధ్యలో కూడా ఒకసారి చెప్పా నేను నీకు, ఇప్పుడు చూడు నేను ఒకటి పంపిస్తాను, అప్పుడు మాట్లాడు బున్ని అన్న.
గుర్తుందా బున్ని నీకు అసలు?
ఉమ్,
ముందు మెసేజ్ ఏమో హడావిడిగా మాట్లాడాడు, ఎస్ఓటి దగ్గరికి రావాలి, ఫోన్లో ఆడ పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత నీకు చెప్పి పంప బున్ని, ఇప్పుడు ఇది ఫార్వర్డ్ కొట్టు.
ఉమ్, ఉమ్,
సో నేను వాళ్ళ ప్లే చూసా అంతా, నువ్వేం భయపడకు బున్ని, ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ అబద్ధాలు చెప్పకు, మళ్ళీ ఆడుకొచ్చింది ఒక టైప్ ఆఫ్ లైక్ ఒకసారి రెండుసార్లు వద్దు.
లేదు చెప్పను.
నిన్ను వాళ్ళు 10 సార్లు తీసుకెళ్ళి పద్ధతిగా రమ్మంటే పద్ధతిగా వెళ్తున్నావు, ఒక చోటకి వెళ్తున్నావు. అక్కడి నుంచి అలా చోట అటు మార్చి అక్కడికి సపరేట్ సర్ప్రైజ్ నిఖిల్ వస్తాడు, నిఖిల్ వస్తాడు. మళ్ళీ నువ్వు చెయ్యొచ్చు కదే, నువ్వు ఎందుకు గొడవ మీ అమ్మ అరవచ్చు, అమ్మ ఆగు, ఎప్పటికప్పుడు no. But after I was తాగాకో
అరవదు.
చెప్పుకో అయితే, అర్థమైందా?
ఉమ్, ఉమ్.
నువ్వేం చేయలేదు బున్ని, ఓకే, అర్థమైందా? ఏం చేయలేదు కాబట్టి నువ్వు ధైర్యంగా చెప్పుకో. నువ్వు you're trying to stop everything వాళ్ళు చేసే పని, బట్ వాళ్ళు తాగించు అండ్ బున్ని వాళ్ళు నీకు అలవాటు చేశారు. అమ్మ ముందు చెప్పుకో, సిగ్గుపడకు. నువ్వు సిగ్గుపడితే నేను చెప్తా. ఏం బున్ని వెళ్ళిపోయావు బున్ని, అట్టెట్ట పోయావు?